హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారని అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. ఈ రోజైతే ఇంకా ఎక్కడ వాళ్ళం అక్కడ వెళ్ళిపోతున్నాము. నేనైతే వచ్చి 4 డేస్ అవుతుంది. 2 డేస్ అమ్మ వాళ్ళ దగ్గర, 2 డేస్ అక్క వాళ్ళ దగ్గర ఉన్నాను. అలాగే ఒక 3 డేస్ మా ఇంట్లో అయితే ఉండబోతున్నాం. ఈ రోజైతే వెళ్ళిపోతాము. దసరా హాలిడేస్ అయిపోయినాయి కదా ఆ టైంలో. ఇంకా తర్వాత అక్కడ పిల్లలకి రెండు రెండు బ్యాగ్ సెట్స్ ఉంటాయన్నమాట. ఒక సెట్ స్కూల్లో పెట్టేసేయాలి, ఒకటేమో డైలీ తీసుకొని వెళ్తూ ఉంటారు. బుక్స్ అలా చేంజ్ చేసుకుంటారు. చాలా హెవీగా ఉంటాయి అన్నమాట ఆ బ్యాగ్స్. ఇంకా మార్నింగ్ పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ప్రతిసారి పాపం పిల్లలే తీసుకొని వెళ్ళి పెట్టుకుంటారు. ఆ స్టెప్స్ చాలా హైట్గా ఉంటాయి కదా, మా బావగారు ఇక్కడ ఉండరు కదా, ఇంకా అక్క అయితే ఆ వెయిట్ మోయకూడదు, అందుకని అదే పనులు మేము చేసేసి వెళ్ళిపోతాం. కొన్ని పనులు చేసేస్తే అక్క హెల్ప్గా ఉంటుంది అనేసి ఇంకా ఆ రోజు మార్నింగ్ తమ్ముడు అలాగే ఇల్లు అదంతా క్లీన్ చేసి పెడుతున్నాడు అక్క కోసం. ఫ్యాన్స్ అవన్నీ అక్క తుడుచుకోలేదు కాబట్టి తమ్ముడు ఆ పనులు చేస్తుంటే మా వారు పిల్లల బ్యాగ్స్ అవన్నీ స్కూల్లో సెట్ చేసేసి వచ్చారు. ఇంకా మార్నింగే అమ్మ అయితే ఇక్కడ మొక్కలు పనిచేస్తుంది. అక్క వాళ్ళ ఇంట్లో చాలా మొక్కలు ఉంటాయి. అక్కకి హెల్త్ ఇష్యూ వల్ల ఎక్కువ వర్క్ చేయకూడదు కానీ లేకపోతే ఇంటి మొత్తం మొక్కలతో నింపేసేది. అంటే ఎక్కువ హ్యాండ్ అది మూమెంట్ చేయకూడదు కదా హెల్త్ ఇష్యూ వల్ల. అందువల్ల కొన్ని అయితే ఉంచుకుంది. ఆ కొన్నిటిని కూడా అమ్మ ఇప్పుడు సెట్ చేస్తుంది అనమాట. కొన్ని వేరే వాటిలోకి మార్చడము, లేకపోతే కొన్ని తమ్ముడు ప్లాంట్స్ అవి తీసుకొచ్చారు వాటి అన్నిటిని సెట్ చేయడం అలా చేస్తుంది. అలాగే ఇవి ప్లాంట్స్ పెట్టుకోవడానికి మనకు బాగా పనికొస్తాయి ఈ స్టాండ్స్. అక్క ఫ్లిప్కార్ట్లో తీసుకుంది. ఎవరైనా ఇలాగ మొక్కలు పెంచుకోవాలి, కింద అదంతా క్లీన్గా ఉండాలి, డైరెక్ట్గా మనం టైల్స్ మీద మొక్కలు అలా పెట్టకూడదు అనుకుంటే చక్కగా ఇది యూస్ చేసుకోండి. మనకి ఏ ప్లేస్లో కావాలంటే ఆ ప్లేస్లో దీన్ని సెట్ చేసుకొని తర్వాత మనం దాని మీద కుండీలు పెట్టుకోవచ్చు. ఇవైతే 3 వస్తాయి. దీని కింద హోల్డింగ్కి ప్లాస్టిక్ అవి ఉంటాయి కదా, అవి కూడా వస్తాయి అన్నమాట. ఫ్లిప్కార్ట్లో తీసుకుంది. కాస్ట్ నాకు గుర్తులేదు కానీ మీకు ప్రోడక్ట్ ట్యాగ్ కానీ చేస్తాను, లేకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేసేయండి. మరి అంటే పలచగా ఏం లేవు, తిన్నగా కొంచెం స్ట్రాంగ్గానే ఉన్నాయి. మనం 3 ప్లాంట్స్ 2 ప్లాంట్స్ అలాగా మన పాట్ సైజుని బట్టి పెట్టుకోవచ్చు. ఇంకా అమ్మ తల్లికి కూడా కాలేజ్ స్టార్ట్ అయింది అప్పటి నుంచే. మేము అందుకనే పెళ్ళి కానీ లేకపోతే ఇవన్నీ కూడా ఇలా ఈ డేట్స్ అన్నిటి చూసి పెట్టుకున్నాము. ఒకవేళ మామూలుగా తర్వాత పెళ్ళి పెట్టుకుంటే పిల్లలు కాలేజ్ కానీ స్కూల్ కానీ అక్క అన్నిటికీ ఉండలేదు కదా, అటు మిస్ అవుతూ ఉంటారు క్లాసెస్ కాబట్టి. మళ్ళీ అక్క లేకపోతే మాకు అస్సలు అన్నీ దాంట్లో అక్క కంపల్సరీ ఉండాలి. అక్క ఉంటే నాది కంప్లీట్ అయినట్లు ఉంటుంది అనమాట. లేకపోతే మా వల్ల మేము కానీ అన్న వాళ్ళు కానీ చేసుకోలేరు. అందుకని ఇవన్నీ చూసుకొని మేము అప్పుడు పెళ్లి డేట్ అనేది అలా ఫిక్స్ చేసుకున్నాం. కాకపోతే అది ముందుకు జరిగిపోయింది. ఇంకా పిల్లల హాలిడేస్, నేను రావడం ఇదంతా కూడా ఇది ముందు చూసుకొని పెట్టుకున్నాం అనమాట. ఇంకా అక్కకు కావాల్సినవన్నీ అరేంజ్ చేసేసాక ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాం. అక్కడి నుంచి వస్తూ అమ్మ వాళ్ళు వినుకొని వెళ్ళిపోయారు. మేమైతే మా ఊరికి వచ్చేస్తున్నాం. మేము ఎప్పుడు లీవ్ వచ్చినా దారిలోనే ఫస్ట్ అమ్మ వాళ్ళ ఊరు వస్తుంది, తర్వాత మా ఊరు వస్తుంది. ఒక 2 అవర్స్కి ఖమ్మం అమ్మ అత్తయ్య వాళ్ళ ఊరు. కానీ మేము ఏ అకేషన్ ఉన్నా ఫస్ట్ మా ఇంట్లో అయితే ఏమి దిగాం, మా అమ్మ వాళ్ళ ఊరిలో డైరెక్ట్గా ఫస్ట్ మా అత్తయ్య వాళ్ళ ఊరు, అదే మా ఊరు వచ్చి అక్కడి నుంచి నెక్స్ట్ డే అయినా స్టార్ట్ అవుతాం. కానీ అలా మా ఇంట్లో దిగాం. కాకపోతే ఇప్పుడు సిచ్యువేషన్ కొంచెం వేరుగా ఉంది కాబట్టి ఈ ఒక్కసారికి ఫస్ట్ మా ఇంటికి వెళ్ళేసి ఆ తర్వాత అమ్మ వాళ్ళ దగ్గర నుంచి అత్తయ్య వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. రాగానే ఇంకా చెరికి ఇది అలవాటు అనమాట. రాగానే మా మామయ్యని తీసుకొని వెళ్ళి షాప్ దగ్గర వాడికి కావాల్సినన్ని కొనిచ్చుకుంటాడు. తర్వాత ఆయన జోబులో చేయి పెట్టి ఫోన్ తీసుకొని ఆడుకుంటారు. మేము కరెక్ట్ ఈసారి అయితే ఒక 1 ఇయర్ నుంచి కరెక్ట్గా మా ఇంట్లో ఉంటుందే లేదు. ఏదైనా అకేషన్ ఉన్నా వస్తుంది, ఒక 4-5 డేస్ వస్తున్నాము. అంటే మా ఇంట్లో, మా అత్తగారి ఇంట్లో ఎక్కువ ఉంటుంది లేదు. ఈసారి సమ్మర్కి మాత్రం వెళ్తే కనీసం ఒక 1 మంత్ అయినా ఉండాలి. వాళ్ళతో ఎక్కువ ఉన్నట్టు మాకు అనిపించడం లేదనమాట. ఏదన్నా లాస్ట్ టైం కూడా మేలో వెళ్ళాము, మా తమ్ముడు పెళ్ళికి, అదే మా వదిన మా పిన్ని వాళ్ళ కొడుకు పెళ్ళికి వెళ్ళాము. ఒక 4 డేస్ ఉన్నాం, మళ్ళీ వచ్చేసాము. ఇప్పుడు కూడా అలానే అవుతుంది. అంటే మాకు ప్రాపర్గా సెట్ అవ్వట్లేదు అనమాట. ఇప్పుడు పిల్లల స్కూల్ ఆల్రెడీ ఇక్కడ జరుగుతుంది, అంబాలాలో స్కూల్ జరుగుతుంది. మన దగ్గర హాలిడేస్ ఉన్నాయి కానీ పిల్లలకి అక్కడ స్కూల్ జరుగుతుంది. ఇంకా పోస్టింగ్ వచ్చాము, అదంతా ఇంకా ఉన్నాయి కదా, ఎక్కువ డేస్ ఉండడానికి లేదు. ముందు వెళ్ళి ప్రాపర్గా పిల్లల్ని అది సెట్ చేసుకోవాలి. నిజం చెప్పాలంటే కలకత్తాలో మళ్ళీ మేము ఇంకా అంబాలా వస్తున్నాం అని దగ్గర నుంచి మళ్ళీ ఉన్న వాటిని ప్యాకింగ్ చేసుకోవడం, పిల్లల టీసీలు, ఆ పనులు ఈ పనులు అన్నీ అక్కడ చూసుకోవడంతో అస్సలు రెస్టే లేదు. అక్కడి నుంచి అంబాలా వచ్చాం, వెంటనే మళ్ళీ ఇటు బయలుదేరి వచ్చాం. నాకు అసలుకి ప్రాపర్గా రెస్టే లేదు. కానీ మా అమ్మ వాళ్ళ ఇంట్లో రెస్ట్ తీసుకుందాం అనుకున్నా కానీ అది అవ్వలేదన్నమాట. నేను ఇక్కడికి వచ్చాక నిద్రపోయాను ఈ 2 డేస్. 2 డేస్ ఉన్నాను కదా, ఎక్కువ ఆఫ్టర్నూన్ మార్నింగ్ కొంచెం వర్క్ కంప్లీట్ అయిపోద్ది. ఇప్పుడు ఎక్కువ అత్తమ్మ వర్క్ చేసుకునేది, నేను వంట అదంతా అత్తమ్మ చేసుకుని, నాకు వంట పని లేకపోతే అసలు సగం పని తగ్గిపోయినట్లు ఉంటుంది. బట్టలు ఇంట్లో క్లీనింగ్ అదంతా నేను చేసుకునేదాన్ని. ఆఫ్టర్నూన్ ఖాళీగానే ఉండేది, నేను నిద్రపోయేదాన్ని. పిల్లలు చక్కగా అత్తమ్మ వాళ్ళతో మాకు పైన ఖాళీగా ఉంటుంది కదా, అక్కడ పోయి ఆడుకునేవాళ్ళు. ప్రాపర్గా నిద్రపోయిందంటే మా ఇంటికి వచ్చాకే నిద్రపోయాను. నాకేంటో అమ్మ వాళ్ళ ఇంట్లో పని నేను చెయ్యకపోయినా రోజంతా ఇంట్లో పని చేస్తున్నట్లే ఉంటుంది. కానీ మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో, అదే మా ఇంట్లో మా ఆడపిల్లలు వచ్చినా కానీ మాకు రోజంతా వర్క్ చేస్తున్నట్టు ఉండదు.
చిన్న అక్క, చిన్న
ఎందుకంటే ఫటాఫట్ చేసేసుకుంటాం వర్క్.
ఫోన్ చేస్తే మనం.
మార్నింగే ఎర్లీగా లేచేసి ఆ వర్క్ అనేది ఫాస్ట్గా చేసేసుకుంటాము. కొంచెం నేను ఎక్కువ రెస్ట్ ఇక్కడే తీసుకుంటానని చెప్పొచ్చు. కాకపోతే దానికి చాలా టైం పట్టింది. అంటే ఎవరికైనా కొన్ని సంవత్సరాలు అవన్నీ మేనేజ్ చేసుకోవాల్సి వస్తే, ఇప్పుడు దగ్గర దగ్గర 11-12 సంవత్సరాలు అవుతుంది కాబట్టి మనకి ఇంక ఇప్పుడు పుట్టింట్లో కన్నా అత్తగారింట్లోనే ఫ్రీగా ఉంటుంది ఇన్ని సంవత్సరాలు అయితే. ఇంక రాగానే పాప వాళ్ళ అత్తకి, వాళ్ళ చిన్నత్తకు ఫోన్ చేసిందనమాట, అత్తమ్మ మేము వచ్చాము నువ్వు రావా అని. మా వదిన నెక్స్ట్ డేనే విజయవాడ వెళ్ళాలి, ఇంకా మేనకోడలు అడిగితే ఉంటుందా రాకుండా ఇంక వెంటనే వాళ్ళ ఊరు నుంచి స్టార్ట్ అయ్యి వచ్చింది. మా వదిన వాళ్ళు పక్కనే తాటిచెర్లలో ఉంటారు. కాకపోతే మా అన్నయ్య ఇప్పుడు అక్కడ విజయవాడలో జాబ్ చేస్తున్నారు కాబట్టి అక్కడికి అక్కడ ఇప్పుడు ఫ్యామిలీ అక్కడ ఉంది. ఇంకా పాప అడిగిందని వాళ్ళ అత్తయ్య వెంటనే వచ్చింది పాపను చూడడం కోసం. వాళ్ళిద్దరు చూసారా సేమ్ సేమ్ ఉంటారు, అంటే పాప అలాగే వాళ్ళ మేనత్త. ఎవ్రీ టైం మేము వచ్చాక మా వారికి ఇద్దరు అక్కలు, వాళ్ళు వాళ్ళ పిల్లలు అందరూ వచ్చేవాళ్ళు. కానీ మేము వచ్చిందే తక్కువ డేస్. నెక్స్ట్ డే మేమే వెళ్దాం అనుకున్నాం మా పెద్ద పిన్ని వాళ్ళ దగ్గరికి. కానీ మా మామయ్య టైం తక్కువగా ఉంది కదా, వద్దులేండి ఈసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు వెళ్దురు, నెక్స్ట్ సమ్మర్లో వస్తారు కదా అనేసి అన్నారు. ఇంక ఇక్కడైతే అక్క తమ్ముడు ఇద్దరు ముచ్చట స్టార్ట్ చేశారు. మా వారు ఇంట్లో చిన్నవారు కాబట్టి కొంచెం అందరికీ ప్రేమ ఎక్కువే మా వారి మీద. మా ఇంట్లో ఎప్పుడైనా సరే ఆఫ్టర్నూన్ అలాగే ఈ నైట్ డిన్నర్ లంచ్ ఇంట్లో అందరం కలిసే తింటాం అనమాట. మొత్తం తీసుకొచ్చి ఇలా పెట్టుకొని వరుసగా అందరం కూర్చొని రౌండ్గా తింటాము. ఇంకా అందరు వస్తే మా పెద్ద పిన్ని వాళ్ళు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు కూడా వస్తే ఇంకా అందరం అలాగే కింద కూర్చొని అందరం కలిసి తింటామన్నమాట. మార్నింగ్ మాత్రం ఎవరికి వీలుని బట్టి వాళ్ళు తినేస్తారు. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అలాగే నైట్ డిన్నర్ మాత్రం అందరం కలిసి తింటాము. ఒకవేళ నేను మా వారు అత్తయ్య మామయ్య ఉన్నా కూడా మేము నలుగురం కలిసి తింటాం. మా వారు బయటికి వెళ్ళినా ఆయన వచ్చే వరకు వెయిట్ చేస్తారు అత్తయ్య మామయ్య. నలుగురం కలిసి తిని మళ్ళీ కిచెన్ అదంతా క్లోజ్ చేసేసుకొని ఆ తర్వాత పడుకుంటాను. ఇంక ఇక్కడైతే అల్లుడు కోసం అనేసి మా వారు ఆమ్లెట్ అయితే రెడీ చేస్తున్నారు, వాళ్ళ అక్క కోసం అని అల్లుడు కోసం. ఎంతైనా కానీ మన సొంత ఇంట్లో అది చిన్నదైనా పెద్దదైనా ఎలాంటిదైనా కానీ ప్రశాంతంగా అయితే ఉండగలుగుతాం. కొన్ని చోట్లకి వెళ్తే కొన్ని డేస్ మాత్రం ఉండాలనిపిస్తుంది, కానీ మన ఇంట్లో మనకు నచ్చినట్లు ఉండగలుగుతాము. చాలా రోజుల తర్వాత మా ఇల్లుని అయితే చూశాను. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.